హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కనుమ శుభాకాంక్షలు.
ముందుగా నా యూట్యూబ్ టీంకి, సాటి యూట్యూబర్స్కి, సబ్స్క్రైబర్స్కి, వ్యూస్కి, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి కనుమ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో లంచ్ ఏంటంటే వేడివేడిగా వైట్ రైస్, నాటుకోడి పులుసు, నాటుకోడి ఫ్రై, రసం అండి. పిల్లల కోసము చికెన్ పిజ్జా ఆర్డర్ పెట్టాము. మా నవదీప్కి అయితే ఈ పిజ్జా అంటే చాలా ఇష్టము. తనీష్ అయితే ఎక్కువగా చాకోలావా అడుగుతూ ఉంటాడు. నాకు కూడా ఈ చాకోలావా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పి చాకోలావా ఆర్డర్ పెట్టాము. పిల్లలిద్దరూ పిజ్జా చాకోలావా తింటున్నారు. ఇంకా ఈరోజు స్వీట్ అయితే మాత్రము మైసూర్ పాకు జాంగ్రీలండి. ఇంకా పిల్లలకి ఇష్టమైన మోతీచూర్ లడ్డు, ఇంకా చిన్న చిన్న మూన్ బిస్కెట్స్. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైస్, నాటుకోడి పులుసు, నాటుకోడి ఫ్రై, ఇంకా రసము. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.